హాయ్ ఎవ్రీవన్, ఈరోజు చింత చిగురు పచ్చడి చేసి చూపిస్తాను. ముందుగా ఆయిల్లో ఎండుమిర్చిని విధంగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి తీసి పక్కన పెట్టి అదే ఆయిల్లో కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న చింత చిగురుని వేసి ఫ్రై చేస్తున్నాము. దీనికి మూత పెట్టాల్సిన అవసరం లేదు. సిమ్లో పెట్టుకొని ఆ విధంగా అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫ్రై అయిపోయినాక పక్కన పెట్టి చల్లారనివ్వాలి. రోట్లో ఎండుమిర్చి వేసుకొని ఈ విధంగా దంచుకోవాలి. అలాగే కల్లుప్పు యాడ్ చేస్తున్నాము, త్వరగా ఎండుమిర్చి నలుగుతాయి. జీలకర్ర, కొంచెం వెల్లుల్లి, ఇవన్నీ కొంచెం నలిగిన తర్వాత చింత చిగురు యాడ్ చేస్తున్నాము. ఇవన్నీ మిక్స్ చేసి బాగా దంచుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాము. వాటర్ వేసిన తర్వాత బాగా నూరుకుంటే అన్నంలో బాగా కలుస్తుంది మెత్తగా ఈ చింత చిగురు. నేను పోపు కూడా దీనిలోనే వేసేసాను. ఇదే రోట్లో కొంచెం రైస్, ఈ టేస్ట్ వేరే ఉంటుంది. Thank you all.